అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి. తెలుగువారి అతి ప్రధాన పండుగ మకర సంక్రాంతి. భోగితో మొదలయ్యే ఈ పండుగ సంక్రాంతి, కనుమ, ముక్కనుమను ఇలా 4 రోజుల పాటు జరుపుతారు. ఇక ఈ పండుగకు పల్లెలు సుందరంగా రెడీ కాగా ప్రజలు నగరాలు, పట్టణాలను వదిలి పల్లెల బాట పడతారు. నిజానికి ఈ పండుగ వెనుక ఉన్న ప్రాముఖ్యత చాలా తక్కువ మందికే తెలుసు. సంక్రాంతినే పెద్ద పండుగ అని ఎందుకంటారు? దీని వెనుకున్న ఆంతర్యం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. భోగి పండుగ. భోగి రోజు వేకువజామునే భోగి మంటలు వేసి ఆ మంటల్లో పాత వస్తువులని వేయటం అనాదిగా వస్తోన్న ఆచారం. ఉన్న కీడంతా తొలగిపోయి మంచి రోజులు రావాలని, అందరికీ మంచి జరగాలన్న ఉద్దేశంతో భోగి మంటలను వేస్తారు. అదే రోజు బొమ్మల పేరంటాలను ఏర్పాటు చేసుకుంటారు. ముత్తైదువులను పిలిచి పేరంటం చేసి పండు తాంబూలం ఇస్తారు. ఇంట్లో చిన్న పిల్లలు ఉంటే వారికి భోగి పండ్లు పోస్తారు. రేగి పళ్లను పిల్లల తల మీద పోయటం వల్ల శ్రీమన్నారాయణుడి దివ్య ఆశీస్సులు లభిస్తాయని భావిస్తారు. మకర సంక్రాంతి. సూర్యుడు ధనురాశి నుంచి మకర రాశిలోకి ప్రవేశిస్తాడు కాబట్టి దీనిని మకర సంక్రమణం, మకర సంక్రాంతిగా పిలుస్తారు. ఇలా సూర్యుడి గమనం మారటం వల్ల అప్పటి వరకు ఉన్న వాతావరణం కూడా పూర్తిగా మారిపోతుంది. సంక్రాంతి నాటికి పంట సక్రమంగా చేతికి అందినందుకు ఆ దేవుడికి కృతజ్ఞత తెలుపుకుంటూ కొత్త బియ్యంతో వండిన పిండి వంటలను భగవంతుడికి నైవేద్యంగా అర్పిస్తారు రైతులు. ఇక ఇదే రోజున పెద్దలకు తర్పణం ఇవ్వటం అనాదిగా వస్తోన్న ఆచారం. ఈ రోజు నుంచి స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి కాబట్టి తమ పెద్దలకు సద్గతులు కలగాలని కోరుకుంటూ తర్పణాలను విడుస్తారు. అందుకే సంక్రాంతి పెద్ద పండుగే కాకుండా పెద్దల పండుగగా కూడా పిలువబడుతోంది. కనుమ. కనుమ పండుగను పశువుల పండుగగా పిలుస్తారు. ఆరుగాలం కష్టపడి పండించిన పంట చేతికొచ్చాక రైతన్నలు ఆనందంతో పొంగిపోతారు. అయితే పంట చేతికి రావటంలో తమ శ్రమతో పాటు పశుపక్షాదుల కష్టం కూడా ఉందని గుర్తించి గోవులకు పసుపు కుంకుమలు పెట్టి పూజిస్తారు. వాటికిష్టమైన ఆహారాన్ని పెట్టి వాటిని సంతోషపరుస్తారు. ముక్కనుమ. ముక్కనుమ నాడు సాధారణంగా మాంసాహార ప్రియులు తాము ఇష్టపడే వివిధ మాంసాహార వంటకాలను వండుకొని కుటుంబ బంధు మిత్రులతో కలిసి తిని ఆనందిస్తారు. పండుగలోని మొదటి 3 రోజులు కేవలం శాకాహారమే భుజించాలి. ఇది శాస్త్రీయమైన సాంప్రదాయం, ఆరోగ్య సూత్రం కూడా. మాంసాహారం తినకూడదు. ప్రకృతిలోని మార్పు వలన సప్త ధాతువులు మిళితమైన మానవ శరీరంలో కూడా మార్పు చోటు చేసుకుంటుంది. ఇది 4 రోజుల సంక్రాంతి.